Hi everyone, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక వినాయక మండపంలో ఐదో రోజు వరకు నేను షార్ట్ వీడియోస్ అనేది షేర్ చేశాను. ఇక సిక్స్ ఆరో రోజు, ఏడో రోజు, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు ఏం చేశాను ఏంటి అనేది నేను ఈ వీడియో చాలా వివరంగా అయితే మీతో షేర్ చేద్దామని వచ్చేసాను. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అయితే షేర్ చేయండి. ఆరో రోజు అయితే ఇలా కుంకుమార్చన అనేది ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుందని చెప్పారు. నేను కూడా వెళ్ళాను.
శివదూతి శివారాధ్య శివమూర్తి శివం కరే
ప్రియా శివపరాస్తే చిత్తపూజిత అప్రమేయ సుప్రకాశ మనోవాంఛ మగోచర
శక్తి చేతన రూప జగజక్తి గాయత్రీ రావిత్రి సంధ్యా జగబంద్ర నిశోభిత.
ఉపాసనాతత్వమ
చేసుకునేది కుంకుమార్చన కానీ హోమం కానీ అది వేరు. అదేవిధంగా అందరం కలిసి ఒక చోట చేసుకుందంటే కాలనీకి మంచి అభివృద్ధి అవుతుంది. మన కాలనీ మొత్తం మాదిరిగా అక్కాచెల్లెల మాదిరిగా అందరం కలిసి ఒక చోట.
ఈ సంవత్సరం ఏంటంటే మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఇలా కుంకుమార్చనకైతే వెళ్ళాము. నేను కూడా పార్టిసిపేట్ చేశాను అనమాట. చాలా ఇలాంటి దైవ కార్యాల్లో పాల్గొన్నప్పుడు చాలా మనసుకు ప్రశాంతత అలాగే సంతోషంగా ఉంటుంది. నాకు అదే ఫీలింగ్ అనమాట.
రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు లక్ష్మీ గణపతి హోమం ఉంటుంది. అందరూ ఈ హోమంలో పాల్గొనాల్సిందిగా మనవి. అదేవిధంగా మనం ఇంట్లో చేసుకునేది కుంకుమార్చన కానీ హోమం కానీ అది వేరు. అదేవిధంగా అందరం కలిసి ఒక చోట చేసుకుందంటే ఆ కలశం దగ్గర అహం ధోపాం పుష్పం ధవా పుష్పవాం ధావాన్ భవాన్ భవతి చంద్రమావా పుష్పవాన్ ధావాన్ పశుమాన్ భవతి.
పుష్పం
సేవంతైవ కలశం బలవన్నగజాజికర వీరతార్పే బిల్వప్రవాల తులసీదళ మాలికార్థం నానావిధ పరిమళ రక్తపుష్పం సమర్పయామి.
టౌన్షిప్లో వినాయకుడిని పెట్టడం అనేది అందరి పార్టిసిపేషన్ ఉంటుందన్నమాట. టౌన్షిప్లో వాళ్ళందరి పార్టిసిపేషన్ ఉంటుందన్నమాట. అందుకని అందరికీ మనది అనే ఫీలింగ్ వస్తుంది.
గత త్రీ ఇయర్స్ నుంచి మనం ఆనవాయితీగా చేసుకుంటూ వస్తున్నాము. సో ప్రతి ఇయర్ మనకి మన ఆడపడుచులు ఎంతో ఉత్సాహంగా సంతోషంగా మనకి ఈ కార్యక్రమంలో హాజరవుతూనే ఉన్నారు. ఈ సంవత్సరం చూస్తే చాలా ఆనందంగా ఉంది ఇంతమంది హాజరైనందుకు. అలానే రాబోయే సంవత్సరం కూడా మనం ఇంకా ఇంతకంటే ఘనంగా చేసుకుందాం. ఏర్పాట్లు కూడా దానికి తగ్గట్టు ఏర్పాటు చేస్తామని కూడా మీ అందరికీ మాటిస్తున్నాము. అలానే ఇప్పుడు ఏదైతే మీరు మన ఈ పూజ కార్యక్రమంలో ఏదైతే ఆశీర్వాదాలు పొందారో మన అసోసియేషన్ నుంచి కానీ మన గణపతి ఉత్సవ కమిటీ నుంచి కానీ అనుకుంది ఏంటంటే ఈ ఆశీర్వాదాలు ఈ కుంకుమర్చన ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్కి అందాలని చెప్పేసి ఒక సంకల్పంతో మేము ఈరోజు సాయంత్రం ప్రతి అపార్ట్మెంట్కి ఈ కుంకుమర్చన ఏదైతే జరిగిందో ఈ కార్యక్రమాన్ని పసుపు కుంకుమ ప్రతి అపార్ట్మెంట్ ఫ్లాట్ ఓనర్కి చెందాలి అందాలని వాళ్ళందరికీ ఆశీర్వాదాలు అందాలని మీ ద్వారా ఈ ఈ ప్రతి అపార్ట్మెంట్కి వెళ్ళాలని చెప్పేసి మేము ఈ సంకల్పం ఏదైతే తీసుకున్నామో ప్రతి ఒక్కరు మీరు దయచేసి మన ఫ్లాట్ ఓనర్కి మన ఫ్లాట్ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చినప్పుడు దయచేసి వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అలానే ఈ రోజు సాయంత్రం ఫైవ్ థర్టీ నుంచి కానీ సిక్స్ నుంచి కానీ ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎవరైనా ఇంకా ఉత్సాహవంతులు ఉంటే దయచేసి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుచున్నాము. సో ఈ కార్యక్రమం చేస్తాము, ఈ ఏదైతే ఈ కార్యక్రమంలో మీ అందరూ పార్టిసిపేట్ చేస్తామని చెప్పేసి మీరు ముందుకు వస్తే దయచేసి, ఎందుకంటే ఆ ఇంట్లో మీరు ఎవరైతే మహిళలు సంతోషంగా ఉంటే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఆ కుటుంబం సంతోషంగా ఉంటే మన కాలనీ ఇంకా సంతోషంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కోరుచున్నాము. సో దయచేసి ఇప్పుడు మనకి జరిగిన ఈ కుంకుమ వచ్చిన ప్రతి అపార్ట్మెంట్ ప్రతి ఫ్లాట్ ఓనర్కి అందేలా మన సాయంత్రం ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు సహకరించవలసిందిగా, అలానే మీ అపార్ట్మెంట్ వచ్చినప్పుడు మీ అపార్ట్మెంట్లో కానీ మీ రోడ్లో కానీ మీరు ముందుండి ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ అలానే సెలవు తీసుకుంటాం. ఇంకొక మాట, రేపు మార్నింగ్ మనకి మహాగణపతి హోమం జరుగుతుంది, లక్ష్మీ గణపతి లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది రేపు మార్నింగ్ నైన్ థర్టీకి. అలానే మేము ఉత్సాహంతో మేము ముందు కోరుతాం. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా మేము ఉంటే మేము చూస్తాము. అసోసియేషన్ నుంచి కానీ మన గణపతి ఉత్సవ కమిటీ నుంచి కానీ మేము ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాము. అలానే రేపు సాయంత్రం మనకి అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
సాయంత్రం ఏడు ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు మీరు వచ్చేటప్పుడు మీ అపార్ట్మెంట్ నుంచి మీ పిల్లల్ని మన దాదాపు ఫార్టీ నుంచి ఫిఫ్టీ మెంబర్స్ డాన్సర్స్ కూచిపూడి అలానే డాన్స్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో దాని తగ్గట్టు ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమాన్ని వీక్షించు అలానే అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఆ దేవుడి ఆశీస్సులు పొంద- పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. దయచేసి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క మహిళలు స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు సాయంత్రం కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాము. Thank you.
పూజ అనేది చాలా చక్కగా జరిగింది. ఇక్కడ అందరినీ ఒక గ్రూప్ లాగా ఒక స్నాప్ అయితే తీశారనమాట. ఇక ఏడో రోజు హోమం అని చెప్పారు. నేనైతే రోజైతే అసలు మనసు చాలా చికాకుగా ఉంది, అసలు పార్టిసిపేషన్ చేయాలనిపించలేదు హోమంలో. కానీ మామూలుగా వెళ్ళాను అనమాట. అంతగా రాని వాళ్ళు ఓన్లీ ఆడ ఆడవాళ్ళు వస్తారు కదా, వాళ్ళని ఒక టవల్ అనేది తీసుకురమ్మన్నారు మీద వేసుకోవడానికి. అలాగే ఇక్కడ మేమందరం ఫ్రెండ్స్ అందరం ఇలా గ్యాదర్ అయ్యాం చూడండి. అందరూ చేస్తుంటే నేను పక్కన కూర్చొని చూద్దాంలే అదైనా మంచిదే కదా అని వెళ్ళాను. అందరికీ సహజమే సమస్యలు అనేది జీవితంలో. మా ఫ్రెండ్ అనమాట, బాధలు అనేది అందరికీ ఉంటాయి, ప్రతి సంవత్సరం ఇలా అయితే మనము చేయలేం కదా, అందరితో కలిసి చేయలేం కదా అని చెప్పేసింది. వచ్చి చూ కూర్చొని చూడు, తర్వాత బాగుంది అనిపిస్తే చేద్దు కానీ అసలు అయితే రమ్మని చెప్పింది అనమాట. ఇలా అయితే ఇంకా అన్నీ స్టార్ట్ అయిపోయాయి. నేను కూడా నేమైతే ఇచ్చాను. చివరికి ఇక్కడైతే స్టార్ట్. కూర్చునే వాళ్ళు ఏమీ తీసుకురావాల్సిన అవసరం లేదు, అన్నీ మేమే ఏర్పాటు చేస్తామని చెప్పారు. అందరికీ వాళ్ళే ఏర్పాటు చేశారనమాట. ప్రతిదీను వన్ ఫిఫ్టీ అయితే తీసుకున్నారు.
ఏర్పాటు చేశారు కదండి లోపల లడ్డు ఆ కర్పూరం దగ్గర వేయాలి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేయండి. అందరూ నమస్కారం చేసుకోవాలి. జాగ్రత్త, అది అగ్ని బాగా వెలగాలి.
శ్రీ ఇతి కౌరవ్యాం ఇతి ఈశాన్యాం ఇతి మధ్యే అగ్నిదేవతాభ్యో నమో నమః.
మంట వచ్చుతారు.
సామర్థ్యసన్నః
వేయండి, వేయండి.
ఆరాపరభక్షణే
సైడ్ పెట్టేసుకోండి, సైడ్కి సైడ్కి సైడ్ పెట్టేసుకోండి.
ఓం గంధద్వారాం సురాదర్శాం నిత్యకష్టాం గరేషిణే.
ఈశ్వరే సర్వధనే నమో గణపతయే నమః. శ్రీవర్గమూర్తయే స్వాహా.
ఓం పద్మాసనే నమస్తే లంబోదరాయ విఘ్న వినాశినే.
శంకాయ శ్రీవర్గమూర్తయే స్వాహా. లక్ష్మీ గణపతయే నమః.
న క్రోధ న తమాత్సర్యా న లోభో న సుఖామతిః గణానామ పమస్సమస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నాదభస్తిరసాదనం స్వాహా.
వర్షంతు బ్రహ్మాదిశో జహి స్వాహా.
లక్ష్మీ
లక్ష్మీ గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా. లక్ష్మీ గణపతయే నమః.
ఓం పద్మప్రియ పద్మిని పద్మహస్త పద్మాలయ పద్మదలాయతాక్ష విష్ణుప్రియ విష్ణుమనోనుకూల తత్పర పద్మ మయి సన్నిధ స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
లక్ష్మీ స్వాహా.
దేవతాభ్యో నమః.
స్వాహా.
దేవతాభ్యో నమః.
సహమానముగ్రమగ్నిగం హవేన పరమస్థమస్తాత్ స్వాహా.
దుర్గాదేవతాభ్యో నమః.
సమః పరిషదతి దుర్గాని విశ్వాక్షామదేవాతిదురిదాజగ్నిః స్వాహా.
దుర్గాదేవతాభ్యో ఇదం నమః.
ఓం పద్మాసికమేఢ్యాధ్వరేషు సనస్తః దానం యత్ర సక్షే స్వాహా.
దుర్గాదేవతాభ్యో ఇదం నమః.
కాంతాగ్నే తనువం పిప్పదశ్వాసభ్యంతసో భగవాదస్వ స్వాహా.
దుర్గాదేవతాభ్యో ఇదం నమః.
గణపతయే స్వాహా.
ఓం లక్ష్మీ గణపతయే నమః.
ఓం పుట్టండ గణపతయే స్వాహా. ఓం కుండే గణపతయే స్వాహా.
ఇక్కడ ఉండ్రాలు అనేది ఇచ్చారు నూట ఒకటి. అవి అందరినీ హోమంలో వేయమన్నారనమాట.
ఓం సింహ గణపతయే స్వాహా.
శ్రీ గణపతయే నమః.
గణపతి చెప్పండి, ఇంకా చేద్దాం. ఇంకా స్వామి గణపతి దాకా తీసుకున్నారా? అందరు కనుక తీసుకున్నారా? ఒక మూడు నాలుగు బ్రహ్మలు స్వాహా అన్నప్పుడు మీరు ఎంతసేపు ద్రవ్యాలు ఎలా వేశారు, తాళాలు అవి వేశారు. ఓం పొడి. ఇప్పుడు హోమం పొడితో పాటు కొద్దిగా కరగ వేయాలి. లక్ష్మీ గణపతయే నమః.
ఓం గ్లౌం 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 గణపతయే సకల విఘ్న విధ్వంస సకల విధ్వంస స్వాహ. విఘ్నరాజాయ నమః స్వాహా. ఓం గౌరీపుత్రాయ నమః స్వాహా. ఓం గణేశ్వరాయ నమః స్వాహా. స్కందాగ్రజాయ నమః స్వాహా. శేషసర్వాం దేవాం సంపూర్ణం.
పెట్టేసుకోండి ఆ పూర్ణావతి మీద.
నిమిషాల్లో ఇక పదిహేను నిమిషాల్లో పూజ అనేది కం హోమం అనేది కంప్లీట్ అవుతుంది. మూడు నాలుగు గంటలు పట్టింది.
చిల్లర పైసలు తీసుకుంటే స్వామికి వెళ్ళిపోతాయి డైరెక్ట్గా. అమ్మ కొద్దిగా మంట వచ్చినట్టు చూసుకోవడం జాగ్రత్తగా అందరూ. ఆ ప్లేట్లలో కింద పెట్టేసాలి మీరందరూ.
మేమహష్టమే సంయష్టమే జ్ఞాపంతమే సోష్టమే ప్రసోష్టమే.
నేనైతే శారీస్ కట్టుకొని రమ్మన్నారు హోమానికి. నేనైతే డ్రెస్ వేసుకొని వచ్చాను. ఎందుకంటే నేను పార్టిసిపేట్ చేస్తానని నేను అసలు అనుకోలేదు. అందుకే నేను డ్రెస్ వేసుకొని వచ్చాను. నేను అసలు ఈ హోమం చేస్తానని అనుకోలేదు. సడన్గా అయితే నాకు హోమంలో అందరితో కలిసి చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే మాకు పది గంటలకు వస్తే దాదాపు మూడున్నర అయిందనమాట. మధ్యాహ్నం మూడున్నర అయింది ఇంటికి వెళ్ళేసరికి. ఇక ఆ రోజే మా టౌన్షిప్లో అన్నదానం అనమాట. ఒక ఐదు వేల మందికి అయితే అనుకున్నారు. ఎంతమంది వచ్చారో ఏమో కానీ మా టౌన్షిప్లో మాత్రం రెండు వేల మంది పైన ఉంటారని అన్నారు. చాలామందే వచ్చారు. ఇక్కడైతే ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఆ రోజు ఉదయం ఎంత చికాకుగా ఉన్నానో హోమం జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో కూర్చొని ఉంటే మనకు అవే గుర్తొస్తుంటాయి. ఇలా మనము అందరిలో కలిసి చేసామనుకోండి అవన్నీ పుష్పటాక్ అయిపోతాయి. మనం అనుకున్నవి ఏవి జరగవు కదా. ఇక దైవలీలలు అనుకుంటే మనకు అది ప్రాప్తం ప్రాప్తం ఉంటేనే మనము ఆ హోమంలో కూర్చో కూర్చోగలిగాను అనిపించింది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం బాగానే చేశారు, అన్నీను చాలా బాగా చేశారు.
సంవత్సరం కూడా జరిగాయి, కాకపోతే కొంచెం ఈ సంవత్సరం ఇంకొంచెం బాగా చేశారనమాట కమిటీ వాళ్ళు. ఇక్కడైతే పిల్లలు చాలా బాగా చేస్తున్నారు కదా నృత్యం అనేది. సో మీరు ఈ వీడియో చూస్తే ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు చేసే ఆ లైక్ అండ్ కామెంట్ వల్ల మన ఛానల్ అనేది ఇంకొక నలుగురికి రీచ్ అవుతుందన్నమాట. ఆరో రోజేమో కుంకుమార్చన అందరూ కలిసి చేసుకున్నాము. ఏడో రోజు హోమం అనమాట, లక్ష్మీ గణపతి హోమం. ఇది అన్ని చోట్ల జరగదు, ఇక కమిటీ వాళ్ళు పెట్టారు కాబట్టి మేము కూడా పార్టిసిపేట్ చేసాము, చాలా బాగా చేసుకున్నాము. ఇక ఉదయం ఇంకా ఆ రోజు చెప్పారనమాట, పది గంటలకల్లా రండి హోమం చేసిన వాళ్ళు. ఇలా చూసారా నిన్నైతే ఎంత బాగుందో, ఇవాళేమో ఇలా ఉందనమాట. మొత్తం తొమ్మిది హోమాలు అయితే పెట్టారు. ఎవరి వాళ్ళు వచ్చి కాయిన్స్ వేశారనమాట. కాయిన్స్ తీసుకోండి, అన్ని ద్రవ్యాలు వేసి ఇలా అయ్యింది కదా ఈ విభూది, ఇది కూడా తీసుకెళ్ళమని చెప్పారు. నేనైతే వచ్చి మా ఫ్రెండ్స్వి నేను అన్ని కలెక్ట్ చేసుకొని నేనైతే తీసుకెళ్ళాను. అయితే నేను ఇలా విభూది అయితే తీసుకుంటున్నాను హోమంలో. మేము కూర్చున్న, ముఖ్యంగా మేము కూర్చున్న దగ్గర హోమంలో ఇలా తీసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా జరిగింది హోమము అండ్ కుంకుమార్చన ఇవన్నీను. ఇక్కడైతే ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే ఎనిమిదో రోజు అయితే ఇక్కడ ఉదయాన్నే వచ్చి ఇలా నేను అన్నీ తీసుకొని వెళ్ళాను. అలాగే వినాయకుడిని అయితే ఇలా దర్శించుకున్నాను అనమాట ఎనిమిదో రోజు. ఏడో రోజు అయితే గరికమాల వేశారు వినాయకుడికి. ఎనిమిదో రోజు ఇలా అయితే నేను ఉదయాన్నే పది గంటలకు వచ్చేసి ఇలా అయితే దర్శించుకున్నాను. ఇక్కడ వీడియోలో అయితే మంత్రాలు అయితే ఇంకా అసలు మారుమోగిపోయాయి అనమాట హోమం రోజు. అలాగే కుంకుమార్చన రోజు కూడా అలానే జరిగింది. ఎందుకంటే ఆ పూ చిన్న పంతులు ఉన్నారు కదా, పెద్ద పంతులు కంటే చిన్న పంతులు చాలా చక్కగా చాలా స్పష్టంగా అయితే పలుకుతున్నారు. చాలా ఆయన శ్రీశైలం నుంచి వచ్చారనమాట, శ్రీశైలం నుంచి తీసుకొచ్చారంట. ఎనిమిదో రోజు ఇలా సాయంత్రం అయితే ప్రాక్టీస్ చేశాము.
ఇటు కోలాటం
తొమ్మిదో రోజు కోలాటం వేద్దామని చెప్పారు. ఇదండి వీడియో. మీకు ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను. అసలు నాకు మూడో రోజే కాలు అనేది బెనికింది, కింద పడిపోయాను. బెనికి అసలు ఫస్ట్ రోజు అయితే ఎంత ఇదిగా ఉందంటే అసలు కాలు కదపలేకుండా ఉన్నాను. నాలుగు జరిగిన రోజైతే చూయించుకోలేదనమాట. నాలుగో రోజు వెళ్ళి నేను హాస్పిటల్లో చూయించుకుంటే త్రీ వీక్స్ రెస్ట్ చెప్పారు. త్రీ వీక్స్ కాలు కదపకుండా అలా రెస్ట్ చెప్పారు. కానీ నేను ఆ రెస్ట్ అనేది ఇవ్వలేదు కాలుకి. మరి ఇది ఎలా జరిగిందో ఏంటో అంతా ఆ గణపతి దయ అనుకుంటా ప్రతి దాంట్లోనూ నేను పార్టిసిపేట్ చేయడం అనేది. ఇప్పటికీ కొంచెం నొప్పిగానే ఉంది. అసలు ఏం జరిగింది ఏంటి ఏం వాడాను, రిపోర్ట్స్ ఏముంది అనేది నేను నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను. ఇక తొమ్మిదో రోజు నిమజ్జనం అనేది జరుగుతుంది కదా, ఆ బ్లాగ్ కూడా షేర్ చేస్తాను అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం మరి.